హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నీరుకుల్లకు పోతున్నాం ఫ్రెండ్స్. మన నిన్న సారలమ్మ వచ్చింది 21 2వ నెల 2024. ఈరోజు 22. ఇప్పుడు చూడడానికి పోతున్నాం. పదండి ఫ్రెండ్స్, చూపెడతా. నీరుకుల్లకు వెళ్తున్నాం, ఇప్పుడే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. Okay friends.
Friends ఇప్పుడే మా కనుకుల బస్ స్టాండ్ దాటబోతున్నాం ఫ్రెండ్స్. నీరుకుల్ల పోతున్నాం ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడిప్పుడే వెళ్తున్నాం. ఇక్కడ నరేందర్ షాప్ అని ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడనే ఇది ఫేమస్ ఫ్రెండ్స్. ఈరోజు ఇట్లా మా తెలంగాణ తల్లి ఫ్రెండ్స్ ఈ విగ్రహం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది కనుకుల ఇక్కడ షాప్ ఫ్రెండ్స్, పోతున్నాం ఫ్రెండ్స్. ఇదే మన దారి, నీరుకుల్ల పోయే వే. ఓకే ఫ్రెండ్స్, మా ఊరు వైన్స్ ఫ్రెండ్స్, కలకలలాడుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మా దారి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ మా సబ్ స్టేషన్ ఉంటుంది. నా ఊహ తెలిసిన కాంచెలు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఇగో నేను చూపెడతా ఫ్రెండ్స్, అది చూడండి. నేను ఎప్పటి నుంచో చూస్తున్నా ఫ్రెండ్స్, అది మా సబ్ స్టేషన్ని ఇక్కడనే ఉంటుంది ఫ్రెండ్స్. వస్తుంది, ఆల్రెడీ వచ్చింది ఫ్రెండ్స్. ఇగో ఇది మాకు ఇక్కడ మా ఊరికి, ఇగో మా ఊరికి సబ్ స్టేషన్ ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంతో మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా కానీ ఇక్కడనే మేము వీటికి వచ్చి ఇగో ఫ్రెండ్స్ ఇక్కడనే ఇగో పెట్రోల్ పెంచుకుందామని ఆగినాం ఫ్రెండ్స్. ఎప్పుడే పోయించుకుందామని ఇప్పుడే ఆగినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మద్దికుంట పోయే దారి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బంక్ ఉంటుంది, Indian petroleum. Okay friends. Hi friends, ఇక్కడ మేము ఆగినాం ఫ్రెండ్స్. వట్టిగానే ఇట్లా దారి మధ్యలో ఆగినాం. థమ్స్అప్ తీసుకున్నాం, చిన్న థమ్స్అప్ తాగుతున్నాం ఫ్రెండ్స్, చిల్ అవుతున్నాం ఇక్కడ ఫ్రెండ్స్. మధ్యలో దాకా వచ్చినాం ఫ్రెండ్స్, ఆల్రెడీ నీరుకుల్ల దాకా వచ్చినాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఎంతో మంది అంటారు ఫ్రెండ్స్, ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, అది దగ్గరలో ఉంది, ఏదో దయ్యాలు కనబడతాయి అది అని అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగా చూడండి. ఎన్నోసార్లు వచ్చినాం ఫ్రెండ్స్, కానీ ఇక్కడ ఎన్నో రూమర్స్ చెప్తారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రోడ్డు కూడా సరిగా ఉండదు, ఇక్కడ దయ్యాలు ఉంటాయి అంటారు. ఈ బ్రిడ్జ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంతో భయంకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక్కసారి చూడండి. ఎంతో మంది అంటారు ఫ్రెండ్స్ ఇక్కడ దయ్యాలు ఉంటాయని. ఒక్కసారి నేను కూడా వచ్చిన ఫ్రెండ్స్, అయితే నైట్ ఒకసారి నేను ఈ వేలోనే వస్తుండగా అయితే నాకు ఏమో కదిలినట్టు అనిపించింది, కానీ అంతగానో నేను ఏం పట్టించుకోలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏముంటాయి, మనం ఈ చదువుకున్న రోజులలో ఏముంటాయి అని అనుకున్నా కానీ తప్ప అనుకున్నది నిజమో కాదో తెలియదు కానీ ఫ్రెండ్స్, చాలామంది అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఈ సమ్మక్క జాతర కానీ పోతున్నాం కదా ఈ మధ్యలో ఇక్కడ అయితే ఇప్పటికీ చూడండి ఫ్రెండ్స్, వెనక ముందు చూడండి, ఒక్క బండి కూడా వస్తలేదు ఫ్రెండ్స్. ఈ టైంకి ఒక్క బైక్ కూడా వస్తలేదు. కానీ ఇది నిజమే అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఇదేదో దయ్యాలు ఉన్నది నిజమే అనుకుంటున్నా. కానీ బట్ ఏంటంటే ఎవరు అయితే ఇలాంటివి నమ్మకండి ఫ్రెండ్స్. కొంచెం చెప్పేది ఏంటంటే చూడండి మీరు ఏంటంటే లొకేషన్ ఇదంతా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే నీరుకుల్ల తోవ పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మంచి భారీ బందోబస్తుతోనే ఉంది ఫ్రెండ్స్. రేపు ఇక్కడ సార్ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇగో ఈ ఒక్కొక్కతో చూడండి ఫ్రెండ్స్, నీరుకుల్ల ఫ్రెండ్స్. ఇక్కడ మన భారీ బందోబస్తుతోనే ఉంది. సమ్మక్క జాతర అనేది ఒక ఎంత అయినా కానీ ఒక చాలా నమ్ముకుంటే ఏ కోరికలైనా నెరవేరుతాయి ఫ్రెండ్స్. అలాంటిది ఒక మనం ఎక్కడ పడితే అక్కడ సమ్మక్క జాతర అనేది మనం పోతున్నామంటే మన అదృష్టం ఫ్రెండ్స్. మేడారమే పోవాలంటే మనతోని అవుతుంది, కొన్ని కొన్ని టైంలో కాదు. చూడండి ఫ్రెండ్స్, దారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే ఇగో నీరుకుల్ల బ్రిడ్జి ఎంటర్ కాబోతున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ సమ్మక్క జాతర మనకు వెలుగులోకి ఇప్పుడు చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ బ్రిడ్జి కింద ఇంకో సెకండ్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇది. నీరుకుల్లకు ఎంట్రీ అవుతున్నాం ఫ్రెండ్స్. చాలా ఇప్పుడు ఈ దారిలో అయితే ఇప్పుడు వెహికల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం నీరుకుల్ల బ్రిడ్జి ఎంట్రీ కాబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆల్రెడీ ఇప్పుడు సమ్మక్క జాతరకి ఎంట్రీ కాబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నీరుకుల్ల ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే భారీ బందోబస్తుతోని మంచిగా పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఆల్రెడీ మన ఇన్నోవా కూడా పోతుంది ఫ్రెండ్స్. వెనక మంచిగా బందోబస్తు ఉంది, మంచి ఇక్కడ భారీ బందోబస్తుని మంచి అన్ని ఏర్పాట్లు చేసిర్రు సార్లు కూడా మనకు పోలీసు వాళ్ళు. ఎంతైనా ఇక్కడ నీరుకుల్ల అంటే ఫేమస్ ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మేడారం తర్వాత సెకండ్ ప్లేస్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, జనాలు కూడా చాలా బాగా మంది వచ్చారు ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ కూడా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడికి మనం నీరుకుల్ల జాతరకు ఎంట్రీ కాబోతున్నాం ఫ్రెండ్స్. ఫుల్ ట్రాఫిక్లో ఉంది చాలా. ఇప్పటికైతే సమ్మక్క వచ్చే రోజు, సమ్మవ్వ వచ్చే రోజు చాలామంది జనాభా చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. చూడండి
బండి పార్క్ చేస్తామని
చూడండి ఫ్రెండ్స్, ఇంత రష్ ఉంది ఈ రోజే, ఇంత రష్ ఉంది అంటే రేపు మొక్కులప్ప చెప్పడానికి ఎంత బాగుంటుందో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఈ జనాభాని చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నాకు తెలిసి చాలామంది రేపు మొక్కులప్ప చెప్పడానికి ఇంకా చాలామంది వస్తారు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి నీరుకుల్ల వాతావరణాన్ని చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే బైక్ మన పార్క్ చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడే జాతరలకు ఎంట్రీ కాబోతున్నాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మన ఎందరో అంటారు ఫ్రెండ్స్, ఇక్కడ మేడారం తర్వాత సెకండ్ ప్లేస్ నీరుకుల్లే అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సార్లు వాళ్ళు కూడా బందోబస్తుతో ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్.
ఇంతే మంది ఉంటారా రేపు?
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే జాతరలకు ఎంటర్ కాబోతున్నాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ భారీ బందోబస్తుతోనే ఉంది ఫ్రెండ్స్. ఈ జనాభా రష్ కూడా చాలా భారీ బందోబస్తుగానే ఉంది ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చాలా భారీ బందోబస్తుతోనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ జాతరలకు ఇప్పుడే ఎంట్రీ కాబోతున్నాం ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ నీరుకుల్ల ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నీరుకుల్ల అంటే ఫ్రెండ్స్ చూడండి, నీరుకుల్ల అంటే ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడ మేడారం తర్వాత మనం చెప్పుకుంటూ అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మేడారం తర్వాత మేడారం అని మనం చెప్పుకుంటున్నాం, సెకండ్ మేడారం అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, జాతర కూడా కలకల్లాడబోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఇక్కడ మంచి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నీరుకుల్లలో ఆల్రెడీ నీరుకుల్ల చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ జాతర ఆల్రెడీ మంచి భారీ బందోబస్తుతో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి జనాభా కూడా చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ రేపటికి ఇంకా జనాభా పెరుగుతుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భారీ బందోబస్తుతోనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా సార్లు మంచి భారీ బందోబస్తుతో డ్యూటీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, జనాభా కూడా చాలా అంటే చాలా పిచ్చి జనాభా ఉంది ఫ్రెండ్స్. రేపు అయితే ఇంకా చాలా జనాభా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ లడ్డూలు అది ఇది కూడా మంచిగా ఇక్కడ చాలా బాగా ఏర్పాటు చేసారు ఫ్రెండ్స్. ఇక్కడ జాతర కూడా చాలా భారీ బందోబస్తుగా జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, షాపులు కూడా చాలా బాగా పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేడారం అంటే ఇక మేడారాన్ని ఒక మనం ఇక్కడనే చూసినట్టు ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఆగు, నువ్వు తొందరపడకు, నువ్వు మెల్లగేద్దాం మనం, వాళ్ళే మెల్లగేద్దాం చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇక్కడ ఇది ఒకటి గేమ్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ 10 రూపీస్కు 3 రింగ్స్ అంటున్నారు. ఇక్కడ మేము ఇది వేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ రింగు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నిక్కి ఆల్రెడీ వేస్తావా నువ్వు? ఇప్పుడు రెడీగా ఉన్నావా నువ్వు? ఎట్లా అన్నట్టు రెడీయా? ఒక మంచి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వేయబోతున్నాడు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నిఖిల్ రెడీనా? ఓకే, జాగ్రత్తగా వేయి.
ఎక్కడున్నావు?
ఓకే నిఖిల్, ఇప్పుడు ఆగుతావా? ఓకే నిఖిల్, ఓకే జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్. బ్రో చెక్క బ్రో ఒక మోడీ లాగు ఇంకో పాత. ఓకేనా నిఖిల్, ఖాళీ చేస్తానా?
ఓకే.
ఇట్లా చేయొద్దుగా నిక్కి నన్నుది
లేదు చేసుకో.
గిల్లకే లేదురా. గిల్లకెళ్ళ వద్దా ఇప్పుడు? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడికి మన నీరుకుల్ల టెంపుల్కి అయితే చేరుకున్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చాలా జనాభా ఇక్కడ మన దేవుని ఆలయాన్ని కూడా చుట్టుముట్టారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కొంచెం క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జలపాతాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేసారు ఫ్రెండ్స్. అంతకుముందుకు ఏంటంటే మనకి ఇక్కడ వాటరు ఫెసిలిటీస్ వాగులో ఉండేది. ఇప్పుడు ఏంటంటే చెక్ డ్యామ్లు అవి ఇవి అయినాయి కాబట్టి కొంచెం వాటర్ వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం ఒకటి కేశకాండంకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ మనం అదే దారిలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ గుండు ఎవరైతే సమ్మక్కకు మొక్కుకుంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవునికి ఎంటికలు ఇచ్చుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడనే ఇది కేశకాండం అంటారు. ఇక్కడ ఎవరైతే మనల్ని మొక్కులు అయితే మొక్కుకుంటారో సమ్మక్కకు, వాళ్ళ కోరికలు తీరినట్టయితే ఇక్కడికి వచ్చి కేశకాండం ఇక్కడ సార్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ గుండు దేవునికి ఇచ్చుకుంటారు. చూడండి friends. Hi friends, finally we are entering to Neerukulla Sammakka గద్దెలు. ఫ్రెండ్స్ చూడండి, చాలా భారీ బందోబస్తుతోనే ఉంది ఇక్కడ. ఇప్పుడు ఆల్రెడీ సమ్మక్క ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, రేపు మొత్తానికైతే ఇక్కడ చాలామంది దర్శనానికి మొక్కులు అప్పచెప్పుకోవడానికి చాలామంది ఇక్కడికి వస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ సమ్మక్క గద్దెల కాడ అయితే కొంతమంది మొక్కులు అప్పచెప్పుకుంటున్నారు. చూడండి, కొంతమంది ఎత్తు బంగారాన్ని ఏదైనా వాళ్ళు మొక్కుకున్న మొక్కుబడిని చెల్లించుకుంటారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మొత్తానికైతే రేపు అసలు మొక్కులు ఏ మొక్కులైనా వాళ్ళు మొక్కుకున్న మొక్కుబడి రేపు చెల్లించుకుంటారు ఫ్రెండ్స్. చూడండి
లేవు లేవు లేవు.
ఫ్రెండ్స్, చూశారుగా ఫ్రెండ్స్, నీరుకుల్లకు పోయి ఇప్పుడు కనుకులకు రావడం జరిగింది. అయితే ఇగో మా ఫ్రెండు కూల్ డ్రింక్ తాగుతానంటే కూల్ డ్రింక్ తీసుకుందామని ఇక్కడ మా బావ షాప్లో ఆగినాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా బావ ఏదో చెప్తానంటాడు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, వినండి.
బామ్మర్దానికి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.